అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
BC federation కులాల సమితి రాష్ట్ర ప్రణాళిక కమిటీ చైర్మన్ అలిపిరెడ్డి చంద్రమౌళి గారు నేడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర కన్వీనర్ అంబటి జోజిరెడ్డి గారి సమక్షంలో నగర అధ్యక్షులు కొక్కిరాల సత్యారావు గారి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరారు. వీరితో పాటుగా కరీంనగర్ 39వ డివిజన్ నాయకులు బొమ్మిడి రవీంద్ర, అలిపిరెడ్డి రామస్వామి, ములుగురి రాజ్ కుమార్, ములుగురి రమేష్, కుమారస్వామి, పోతు కనకయ్య గారు చేరారు. ఈ మేరకు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు తొవిటి సదానందచారి గారు, రాష్ట్ర ముఖ్య సలహాదారులు అంబటి రవీంద్రరాజు గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కరీంనగర్ town అధ్యక్షులు సత్యారావు గారు సమక్షంలో అంబడి జోజిరెడ్డి గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఈరోజు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో మేము 39వ డివిజన్ నుంచి పార్టీలో చేరుతున్నాం. పార్టీలో చేరడం జరిగింది. ఈ పార్టీకి నా వంతు కృషి చేసి పార్టీ అప్పచెప్పిన బాధ్యతలు నెరవేరుస్తానని మాట ఇస్తున్నాను.
పేరు చెప్పండి.
నా పేరు అలిపిరెడ్డి చంద్రమౌళి.
మున్సిపల్ కార్పొరేట్ ఎలక్షన్లో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో ఈరోజు అల్పిరెడ్డి చంద్రమౌళి 39వ డివిజన్ నుండి చేర్చుకోవడం జరిగినది. ఈ Karimnagar All India Forward Bloc town president Kokkirao Satyarao ఆధ్వర్యంలో జాయిన్ చేసుకోవడానికి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో 39వ డివిజన్ నుండి అలిపిరెడ్డి చంద్రమౌళి గారు, మా టౌన్ అధ్యక్షులు, కరీంనగర్ టౌన్ అధ్యక్షులు సత్యారావు గారి ఆధ్వర్యంలో మా పార్టీలోకి రావడం, జాయిన్ కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మిగతా సంఘ పెద్దలందరూ కూడా పార్టీలో జాయిన్ కావడం కూడా చాలా సంతోషం. సుభాష్ చంద్రబోస్ ఆశయాల మేరకు పనిచేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఈ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కుటుంబంలో మీరందరూ కూడా భాగస్వాములై ఖచ్చితంగా రాజకీయంగా ప్రజలకి ఇలా జరుగుతున్న అన్యాయాలపై, అదేవిధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ పార్టీ పబ్బం గడుపుకుంటున్న వీరికి బుద్ధి చెప్పాలంటే ఇలా సుభాష్ చంద్రబోస్ ఆశయాలు అవసరమైంది. భారతదేశంలోనే ముఖ్యం. ఎందుకంటే మతం పేరు చెప్పుకొని ఒకడు, కులం పేరు చెప్పుకొని ఒకడు రాజకీయాలు చేసుకుంటూ భారతీయతని ప్రశ్నార్థకంగా చేస్తున్న వీరికి బుద్ధి చెప్పాలంటే ఇవాళ మనకి సుభాషిజం is the future. ఆ రోజున నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు భారత స్వతంత్రం కావాలంటే మీరు రక్తం ఇవ్వండి, నేను స్వతంత్రాన్ని ఇస్తా అని చెప్పేసి పోరాటం చేసి మనకి 1943లోనే భారత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తి. అతనికి మరణం అనేది లేదు. ఆ పార్టీలో చేరడం అనేది మనం గొప్పగా భావిస్తూ మీరందరికీ కూడా అదే స్ఫూర్తితో ఆశయాలతోటి పనిచేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ మరొక్కసారి పార్టీలోకి ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతూ పార్టీ ఆశయాల మేరకు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
పేరు చింతల మల్లేశం, తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు అలిపిరెడ్డి చంద్రమౌళి 39వ డివిజన్ నుంచి మన కార్పొరేటర్గా పోటీ చేసేటందుకు మన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో ఈరోజు అతను సభ్యత్వం తీసుకొని జాయిన్ అయినాడు. ఆ యొక్క డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాడు కాబట్టి మా బీసీలందరూ అతనికి అత్యధికంగా మద్దతు తెలియజేస్తూ వారిని గెలుపు కోసానికి మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు ఒక సుదినం. ఎందుకంటే
కోరుతా.
బీసీ కులాల సమితి తరఫున మా అలిపిరెడ్డి చంద్రమౌళి గారు రాష్ట్ర ప్రణాళికా బోర్డు చైర్మన్గా పనిచేస్తున్నారు. వారు సుభాష్ చంద్రబోస్ ఆశయాలకు అనుగుణంగా నేను కూడా నడుచుకుంటానని చెప్పిన ముందుకొచ్చి నేషనల్ ఫార్వర్డ్ బ్లాక్లో చేరినందున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మేము కోరగానే అంబటి జోజిరెడ్డి గారు కన్వీనర్, స్టేట్ కన్వీనర్ మరియు జిల్లా ప్రెసిడెంట్ సత్యారావు గారు వారిని చేర్చుకొని ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని చెప్పినందుకు వారికి మరీ ధన్యవాదాలు తెలిపి పార్టీలో చేర్చుకున్నారు. అలాంటి జోజిరెడ్డి గారికి మరియు సత్యారావు గారికి మా కులాల సమితి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీసీలందరూ ఐక్యంగా ఉండి మన బీసీ నాయకుడైన అలిపిరెడ్డి చంద్రమౌళి గారిని మీ 39వ వార్డు నుంచి మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్గా ఎంపిక చేసుకోవాలని చెప్పనేసి బీసీలందరికీ పిలుపునిస్తున్నాం. బీసీల ఐక్యత
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
National forward bloc national forward bloc
Jogireddy నాయకత్వం
వర్ధిల్లాలి.
సత్యారావు నాయకత్వం.
ఈ సందర్భంగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర కన్వీనర్ అంబటి జోజిరెడ్డి గారిని బీసీ ఫెడరేషన్ కులాల సమితి ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, Paramita schools, Tejas junior college and defence academy, SVJC విద్యా సంస్థలు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు, Saint George and Paradise schools, Maner schools, Oxford schools, Bansal classes junior college, Atom classes coaching and tuition centre, KP charitable trust chairman Ponnala Tirupati, Karimnagar. TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.